వేయి సంవత్సరాల క్రితం నిర్మించిన రఘునాథ్ ఆలయం. క్రీస్తు శకం 914 నుంచి 928 మధ్యకాలంలో నిర్మించిన రఘునాథ్ ఆలయం ఎంతో ప్రసిద్ధి. ఎత్తైన కొండపై నిర్మించారు. భక్తులు రఘునాథుని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేస్తారు. గతంలో ఇక్కడ కిల్లా జైలు ఉండేది. దీంతో శ్రీరామనవమికి మాత్రమే భక్తులు దర్శించుకునేవారు. అయితే 2002 నుంచి ప్రతిరోజు నిత్యం పూజలు నిర్వహిస్తున్నారు. స్వామివారి దర్శనానికి భక్తులు నిత్యం వస్తూ మొక్కులు తీర్చుకుంటున్నారు. nizamabad జిల్లా కేంద్రంలోని రఘునాథ్ ఆలయం ఎంతో ప్రసిద్ధి. నగర ప్రజలు నిత్యం స్వామి దర్శనం కోసం బారులు తీరుతారు. ప్రతి శనివారం రామాలయంలో అన్నదాన కార్యక్రమం ఉంటుంది. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని కొలుస్తారు.
nizamabad పట్టణములో నైరుతి దిశలో ఈ అతి పురాతన దేవాలయము యొక్క వైశాల్యము సుమారు 3900 చదర. చరిత్ర ఆధారముగా శ్రీ సమర్థ రామదాస్ జీ మన దేశ అత్యంత సాహస వీరుడు ఛత్రపతి శివాజీ గారి గురువర్యులు గతములో ఈ కొండపై రఘునాథ మందిరమును నెలకొల్పినారు. ఈ ఆలయము పట్టణ శివారులో కొండపైన కోట ప్రాంగంలో ఉండగా దాని ప్రక్కనే బొడ్డెమ్మ చెరువు, రఘునాథ చెరువు ఉంది. 1000 సంవత్సరముల క్రితము నిర్మించినప్పటికీ ఈ కిల్లా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఇక్కడి 53 అడుగుల అఖండ శిఖల ధ్వజ స్తంభముపై గరుడ దీపము వెలిగిస్తే చుట్టుప్రక్కల గ్రామములలో దీపాలు వెలిగించే వారని ప్రతినిధి.
nizamabad जिला में श्री रघुनाथ मंदिर में डेली सुबह 6 बजे ओपन होता है और 12 बजे तक रहता, चालू रहता है टेंपल। यहाँ पे नित्य राम जी और सीता लक्ष्मण जी का अभिषेक कार्यक्रम, पूजा, नैवेद्य, मंगल आरती, शाम में 5 बजे 7 बजे तक नृत्य कार्यक्रम, संध्या वंदन, पूजा कार्यक्रम रहता है। और हर शनिवार के दिन पल्लकी सेवा, अन्नदान कार्यक्रम और 400, 500, 600 आदमी भक्त लोगों को अन्न प्रसाद भगवान राम जी का मिलता है और अधिक संख्या में आके भगवान का दर्शन करें। राम मंदिर किला रघुनाथ आलयम के नाम से प्रसिद्ध मंदिर है, 1000 साल पुराना है। 1998 से पुनः प्रारंभ हुआ। इससे पहले जेल में कैदी के हैंडओवर में था पूरा, उसमें आना अपन एक साल में एक ही दिन खुलता था टेम्पल। 2002 से चिन्ना जीयर स्वामी आके यहाँ पे प्रतिष्ठा करे सो है। 2002 से कंटिन्यू सुबह में शाम में टेम्पल ओपन हो गया।